Jayashankar Bhupalpally జిల్లా కాళేశ్వరం దగ్గర మళ్లీ గోదావరి నీటి మట్టం పెరుగుతోంది. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు ప్రాణహితకు వరద ఉధృతి పెరిగింది. తీరం వద్ద 11.580 మీటర్ల ఎత్తులో పుష్కర ఘాట్ను తాకుతూ ప్రవహిస్తోంది వరద. మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్కు వరద పోటెత్తింది. ఇన్ఫ్లో అవుట్ఫ్లో 8,85,620 క్యూసెక్కుల నీరుంది. బ్యారేజ్లో మొత్తం 85 గేట్లు ఎత్తి నీటిని కిందకు వదులుతున్నారు. మరోవైపు భద్రాచలం దగ్గర గోదావరి ఉధృతి కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం 47.10 అడుగులుగా ఉంది. వరద కాస్త తగ్గుముఖం పట్టడంతో రెండో ప్రమాద హెచ్చరికను ఉపసంహరించేందుకున్నారు. అయితే 47 అడుగుల దగ్గర వరద కొనసాగుతుండడంతో ఇప్పటికే మొదటి ప్రమాద హెచ్చరికను అలానే ఉంచారు. నిజామాబాద్ జిల్లా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులోకి కొనసాగుతోంది వరద. ఇన్ఫ్లో 20,000 క్యూసెక్లున్నాయి. పూర్తి స్థాయి నీటి మట్టం 1091 అడుగులు ఉండగా ప్రస్తుతం 1072 అడుగుల మేర నీటి నిల్వ ఉంది. ఎగువన కురుస్తున్న వర్షాలకు మహబూబ్ నగర్ జిల్లా జూరాలకు వరద పోటెత్తింది. దీంతో 41 గేట్లెత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. పూర్తి స్థాయి నీటి సామర్థ్యం 9.6 టీఎంసీలుండగా ప్రస్తుతం 5.989 టీఎంసీలుంది. ఇన్ఫ్లో 2,24,000 క్యూసెక్లుండగా అవుట్ఫ్లో 2,26,000 క్యూసెక్లుంది. ఎగువ దిగువ జూరాల జల విద్యుత్ కేంద్రాల నుంచి 11 యూనిట్లతో విద్యుత్ ఉత్పత్తి చేస్తోంది. ఎగువన తుంగభద్ర జూరాల నుంచి వరద వస్తుండటంతో శ్రీశైలంకు క్రమంగా నీటి మట్టం పెరుగుతోంది. ప్రస్తుత నీటి మట్టం 858.3 అడుగులకు చేరుకుంది. రిజర్వాయర్లో 101 టీఎంసీల నీటి నిల్వ ఉంది. ధవళేశ్వరం దగ్గర గోదావరి వరద ఉధృతి కాస్త తగ్గింది. దాంతో రెండో ప్రమాద హెచ్చరికను ఉపసంహరించుకున్నారు. ప్రస్తుతం మొదట ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది.